Happy Christmas, my dear brother and sisters. How are you? So let us enjoy this month with a Christmas celebrations and Christmas meetings. Enjoy చేయవలసిన ఈ మంత్ నిజంగానే క్రిస్మస్ అంటే తెలియని ఏదో ఆనందం, పండుగ. నిజమే, క్రిస్మస్లో అండి సంతోషం, సమాధానం, ఆనందం, ఒక రకమైన ధైర్యం మనకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే కనుక యేసు ప్రభు ఈ లోకానికి మానవుడిగా వచ్చి ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు. ప్రియులారా, మీకు సత్యం తెలుసా? క్రిస్మస్ అంటే నశించిపోతున్న పాపిని రక్షించటానికి, నరకాన్ని నుంచి తప్పించి పరలోకాన్ని తీసుకెళ్ళడానికి యేసు ప్రభు దేవుడు ఈ లోకానికి మానవుడిగా, దేవుడు ఒక రిక్తుడిగా తగ్గించుకొని ఒక కన్యక గర్భాన్న పరిశుద్ధంగా పుట్టిన ఈ గొప్ప ఈవెంటే క్రిస్మస్. అందుకే క్రీస్తుని మనం ఆరాధించాలి. ఆరాధించడం అంటే గుండెల్లో చేర్చుకొని పాపం ఒప్పుకొని పశ్చాత్తాపంతో యేసు ప్రభు బిడ్డగా జీవించడం. అలా జీవించగలుగుతామా? అప్పుడే నిజమైన శాంతి, సంతోషం, ఆనందం, చనిపోయాక పరలోకం. ఈ మధ్యకాలంలో చాలామంది క్రిస్మస్ ఈవెంట్ను ఉపయోగించుకొని మనుషుల్ని ద్వేషిస్తూ ఉన్నారు, దూషిస్తూ ఉన్నారు, స్వార్థంగా మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది క్రిస్మస్ని బిజినెస్లా చేసుకుంటున్నారు, ఇది మతంలాగా ప్రచురిస్తూ ఉన్నారు. ప్లీజ్ దయచేసి, Christmas is a festival for all the people in the world, not only for the Christians. అందుకే మనం ఆ విషయాన్ని ఆ గమనంలో ఉండాలి. రెండోది, చాలామంది క్రిస్మస్ సెలబ్రేషన్స్లో క్రీస్తు పుట్టుక పాపుల కోసం పుట్టాడు అనే విషయాన్ని మనం బోధిద్దాం, అది తెలియచేద్దాం. ఆయన ఒక్కడే పరిశుద్ధుడు, 100కు 100% ఆయన ఒక్కడే దేవుడు, 100కు 100% ఆయన ఒక్కడే మానవుడు. ఈ రెండు 100కు 100% ఉన్నది ఆయన ఒక్కడే అన్నది మనం తెలియచేయాలి. పాపుల కోసం చనిపోవడానికి తిరిగి ఈ లోకానికి వచ్చి తిరిగి లేచాడు, సిలువ వేయబడ్డాడు. లేదా క్రిస్మస్ మెసేజ్లో ఈ నాలుగు చెప్దామండి. ఆయన పుట్టుక పరిశుద్ధమైంది, ఆయన జీవితం పరిశుద్ధమైంది, ఆయన మరణం పాపుల కోసం ఈ లోకంలో ప్రాణం పెట్టడానికి వచ్చిన త్యాగమైంది, చనిపోయి తిరిగి లేచిన ఏకైక మహానుభావుడు. అది క్రిస్మస్లో చెప్దాం. దయచేసి నా చేతులు ఎత్తి మిమ్మల్ని బతిమలాడుతున్నాను, వేరే మతాన్ని, వేరే ప్రాంతాన్ని, అయితే వేరే పాస్టర్ని దయచేసి విమర్శించొద్దండి.
దయచేసి విమర్శిస్తూ చాలామంది యూట్యూబ్లో, ఫేస్బుక్లో అక్కడ ఇక్కడ పెట్టి క్రీస్తు నామానికి అవమానం తెచ్చేవారుగా ఉంటున్నారు. దయచేసి అలా చేయొద్దని నా చిన్న రిక్వెస్ట్. సంతోషిద్దాం, సమాధానంగా ఉందాం అందరితో. మన సంతోషాన్ని, ఆనందాన్ని అందరితో పంచుకుందాం. ఈ క్రిస్మస్ సీజన్లో యేసు ప్రభు గురించి తెలియని అనేక మంది క్రైస్తవేత్తలకి యేసు ప్రభు ప్రేమని, క్షమాపణని, యేసు ప్రభు ఇచ్చే సమాధానాన్ని ప్రచురిద్దామా? అదే నిజమైన Christmas. Thank you very much. Bye.